ఎందుకు చికెన్ తక్కువ రేట్ వచ్చిందా?
చికెన్ తక్కువ వచ్చినాను.
చూసావా చికెనా?
మొత్తం చెడిపోయినది ఫ్రిడ్జ్ లో పెట్టి మార్ఫింగ్ అమ్ముతా ఉన్నారు.
చికెన్ చూసినావు కదా?
చూసిన ఇలా ఇలా అమ్మితే ఎట్లా? నేను ఇప్పుడే నిలిపే ఇట్లా వస్తా ఉన్నాను, అందుకే మిమ్మల్ని కూడా అడిగింది.
మేము కూడా అందుకే ఎత్తి బయట పెట్టి చూపిస్తాం కస్టమర్లకి. చూడండి, మేము రెండు వందలు అమ్ముతుంది, నూట ముప్పై వేస్తారు బోర్డు. వాడికి ఎట్ట గిట్టుబాటు అవుతుందా?
నూట ముప్పై వేసి నానా సంకలు నాకుతా ఉన్నారు జనాలు.
ఏం బా బ్రదరా, మేము రెండు వందలు అమ్ముతాం చికెన్, వాడు నూట నూట రెండు వందల యాభై రూపాయలు చికెన్, మీకు నూట ఎనభై అంటున్నాడు. ఎట వర్కౌట్ అవుతుందా?
ఫంగస్.
నేను చూడండి.
ఇది ఎప్పుడే వేసింది బా కటింగా? ఇది నేను అడిగిందా? నువ్వు చెప్పు, పని చేస్తాను కదా, నువ్వు ఎప్పుడే వేసింది కటింగ్? ఇదే కటింగ్ ఎప్పుడే వేసారు దాన్ని? ఇదే ఈ చికెన్ ఫ్రిడ్జ్ లో పెట్టినావు కదా, ఇది ఎప్పుడే వేసినావా? కుక్కలకి ఇస్తావా? కుక్కలకి ఇస్తావా? ఫ్రిడ్జ్ లో ఎందుకు పెట్టినావా? కుక్కలకి ఇస్తావు కదా, కుక్కలకి ఇస్తావా తిన్నావా? కుక్కలకి ఇస్తావా? ఫ్రిడ్జ్ లో పెడతావా? ఏంటి కుక్కలకి ఇచ్చేదా? కుక్కలకి ఇచ్చేది పాడైపోయింది, కుక్కలకి వేస్తాము. దీన్ని అయితే ఫ్రిడ్జ్ లో పెడతావు నువ్వా? దీన్ని ఎప్పుడే వేసారు ఇదే?